వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన. వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి. శ్రీ వెంకటాచల క్షేత్రం వెంకటేశ్వర స్వామి వారు శ్రీ వైఖానస భగవత్ శాస్త్ర ప్రకారం పంచబేరాలుగా తిరువారాధన జరుగుతుంది. ధ్రువ కౌతుక ఉత్సవ స్నపన బలిబేరాలను విష్ణు పురుష సత్య అచ్యుత అనిరుద్ధ రూపాలుగా ఆరాధన జరుగుతుంది. వీరు కౌతుక బేరం భోగ శ్రీనివాసమూర్తి. ప్రతిరోజు ఉదయం తోమాల సేవలో పాలు కుంకుమ పువ్వు అభిషేకం జరుగుతుంది వీరికి. రాత్రి ఏకాంత సేవలో పవ్వళింపు సేవకు వేంచేస్తారు. ప్రతి బుధవారం మూలవర్లకు ప్రతినిధిగా బంగారు వాకిల్లో సహస్ర కలశాభిషేకం జరుపుకుంటారు. సుమారు 1500 సంవత్సరాల ముందు పల్లవ మహారాణి సమర్పించిన వెండి బింబము భోగ శ్రీనివాసమూర్తి. ధ్రువబేరం మూల విరాట్టు వక్షస్థలంలో మహాలక్ష్మి అమ్మవారు, పద్మావతి అమ్మవారు, శ్రీవత్సం, కౌస్తుభం, ముఖమండలంలో పచ్చకర్పూరనామం, కస్తూరి తిలకం, శ్రీపాదరేణు అనే మహాప్రసాదం, నవరత్న కిరీటం, రత్నాల సుదర్శన పాంచజన్యాలు, రత్నాల కర్ణపత్రాలు, భుజములందు నవరత్నాల నాగాభరణాలు, కట్యవలంబిత హస్తం, రత్నాల వైకుంఠ హస్తం, స్వర్ణ యజ్ఞోపవీతం, దుష్ట శిక్షణార్థం సూర్యకఠారి, మకరకంఠి, చతుర్భుజ లక్ష్మీహారం, తులసి పత్రహారం, 5 పేట్లుగా ఉన్న సహస్రనామహారాలు, ఇరువైపులా సాలగ్రామహారాలు. ఉగాది ఆస్థానానికి గాను స్వామివారు విశేషమైన తిరువాభరణం సమర్పణ చేసుకోనున్నారు.
ఇంతవరకు శ్రీనివాసుడు ఆరాల గురించి తెలుసుకున్నాము. ఈ వీడియోలో ఇంకో ఉండి పతి తెలుసుకోవాలంటే శ్రీనివాసుడికి ఎంతమంది ఇష్టమో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను.
ఏ 10 హుండీలు పెడితే బాగుండదా? ఈ 10 హుండీలు పెట్టకూడదా? పెట్టరు. అక్కడే హుండీ యంత్రం ఉంది కింద, అది లాగుతుంటుంది. ఎందుకంత డబ్బు వేయించుకోవడం వెంకటాచలపతి? ఎందుకు వెంకటేశ్వర స్వామి తలనీలాలు పుచ్చుకోవడం ఎందుకు? మన్ని సృష్టించిన వాడికి మన వెంట్రుకలు తక్కువయ్యాయా? పట్టుకెళ్ళి ఈ తలనీలాలు పుచ్చుకోవడం ఎందుకైనా? తలనీలాలు పుచ్చుకోవడం వెనకాతల ధనాకర్షణ యంత్రము శ్రీచక్రము ఉన్నటువంటి దాని మీద ఆ హుండీ పెట్టడం వెనకాతల రహస్యం ఉంది. అహంకారమును తీసి పుణ్యమును ఇస్తారు ఆయన, పాపమును తీస్తారు. ఆ పాపము వెంట్రుకలను ఆశ్రయించి ఉంటుంది. అందుకని వెంట్రుకలను తీస్తారు. మనకి చొక్కాకి గుండీలన్నా పెట్టుకోడు, చొక్కాకి చిరుగుందేమోనన్నా చూసుకోడు, కానీ వీధిలోకి వస్తుంటే తలకాయ మాత్రం చాలా జాగ్రత్తగా దువ్వుకుంటాడు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.